Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
అబద్దాలు చెప్పడంలో జగన్ రెడ్డి పీహెచ్‌డి సాధించారు. ఓటమి భయంతోనే జగన్ రెడ్డి చెప్పిన అబద్ధాన్నే పదే పదే చెబుతున్నాడు. ఒక్క ఛాన్స్ అంటూ పాదయాత్రలో ముద్దులు పెట్టి ఇప్పుడు గుద్దులు గుద్దుతున్నాడు అని devineni umamaheswara rao అన్నారు.
ఇవాళ అమ్మఒడి అని చెప్తా ఉన్నావు, 15,000 అన్నావు, 14,000 అన్నావు, 13,000 అన్నావు, 7 లక్షల మందికి తగ్గించావు. దాని మీద నీ సమాధానం ఉందా? నాడు నేడు ఎన్ని వేల కోట్ల దోపిడీ. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేయించిన డబ్బుల్ని, ప్రపంచ బ్యాంకు నిధుల్ని ఇవాళ నీ గొప్పలుగా ఆటికేసే రంగుల్లో కమిషన్, ఆటికొచ్చిన ఇటుకలో కమిషన్, అక్కడికి వచ్చిన సిమెంట్ లో కమిషన్. ఇవాళ ట్యాపులను గొప్పలు చెప్తున్నావు. నీ బైజూస్ ఇవాళ అవినీతిలో కూరుకుపోయింది. నీ గోరుముద్దల మీద నీ బొమ్మలు వేసుకున్నావు తప్ప ఎక్కడైనా చిక్కీల మీద కూడా నీ బొమ్మల స్థాయికి నీ ప్రచార పిచ్చి ఆ స్థాయికి చేరిపోయింది. ఇవాళ ఇంగ్లీష్ మీడియం అని కొత్త కొత్త మాటలు మాట్లాడుతున్నావు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే ఒక ప్రణాళిక ప్రకారం ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా, కోర్సులన్నీ కూడా ఇవాళ నీ ప్రచార పిచ్చితో పక్కకొచ్చాయి. 3 రాజధానులను డ్రామాలాడావు. ఆంధ్రప్రదేశ్ రాజధాని పేరేంటో చెప్పు జగన్ రెడ్డి అని చెప్పు కూడా 5 కోట్ల మంది ప్రజలు నిన్ను ప్రశ్నిస్తా ఉన్నారు. అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల్ని రెగ్యులేట్ చేస్తానన్నావు. VTPS thermal power స్టేషన్లో పనిచేసే ఉద్యోగస్తులందరినీ కూడా రెగ్యులేట్ చేస్తానన్నావు. ఎక్కడుంది ఇవాళ? దానికి సమాధానం ఉందా? సిపిఎస్ రద్దు గాలికి వదిలేశావు. అన్నా క్యాంటీన్లు కొనసాగిస్తానన్నావు. అన్నా క్యాంటీన్ని మొత్తం తీసి ఇవాళ అడ్డగోలుగా నీ ఇష్టారాజ్యంగా లిక్కర్ షాపులు పెట్టిన ప్రాంతాలు కూడా ఉన్నాయి. మంగళగిరిలో దౌర్జన్యంగా కూల్చేశావు. ఇవాళ ఈ కష్టకాలంలో కూడా ఈ 58 నెలల్లో కూడా తెలుగుదేశం పార్టీ అన్నా క్యాంటీన్ని చాలా ప్రాంతాల్లో, చాలా నియోజకవర్గాల్లో ముందుకు తీసుకెళ్ళింది. ఇమాం మోసన్లు కూడా 15,000 ఇస్తానని మోసం చేశావు. ఫాస్టర్లకు ఇల్లు కట్టిస్తానని మోసం చేశావు. ఐటీడీఏ పరిధిలో సూపర్ స్పెషాలిటీ అని చెప్పి చాలా మాటలు మాట్లాడావు. అసైన్ భూముల్ని పరిరక్షిస్తానని చెప్పి అసైన్మెంట్ భూములన్నీ కూడా దోపిడీ చేసిన పరిస్థితులు ఉన్నాయి. పండుగ ఛార్జీలు తగ్గిస్తానని బస్ ఛార్జీల్ని అడ్డగోలుగా పెంచేసి ఆర్టీసీని కూడా నీ సిద్ధం బస్సులకి వేలాది బస్సులతో ఇవాళ ఆ డబ్బులు కూడా ఎగ్గొట్టేసి ఆర్టీసీ కార్మికుల్ని ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పేసి వాళ్లకు గుండె ఆగిపోతే డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకునే కాంట్రాక్ట్ ఇవాళ ఒక డ్రైవరు, కండక్టర్ కూడా నిన్ను ప్రశ్నిస్తా ఉన్నాడు. ఆర్టీసీ కార్మికుల్ని పెద్ద ఎత్తున గొంతు కోసేసావు, దానికి సమాధానం లేవు నీ దగ్గర. అదేవిధంగా ఇవాళ అద్భుతమైన రోడ్లు వేస్తానని చెప్పి ఉన్న రోడ్ల గొంతులు కూడా పూడ్చలేని జగన్ రెడ్డి నీకు ఓటు అడిగే నైతిక హక్కు ఎక్కడుందని చెప్పి నేను అడుగుతా ఉన్నా.